Hi friends, welcome to my channel Gnanshi's world. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈ ఈ వీడియోలో నేను ఇసుకతోటి కలర్స్ ప్రిపేర్ చేయడం అయితే చూపిస్తాను. చిన్నప్పుడు ఇసుకలో కానీ సాల్ట్లో కానీ ఇట్లా మిక్స్ చేసి ముగ్గులు వేస్తుండే. ఇదైతే మీకు గుర్తుందా? మేమైతే అట్లే వేస్తుండే. ఇప్పుడు ఏం లేదు, నేను ఆల్రెడీ మీకు మొన్న చూపించాను కదా ఫుడ్ కలర్స్ తోటి ప్రిపేర్ చేసిన నేను బియ్యం రవ్వతోటి. ఇప్పుడు ఇసుకతోటి నేను అవే food colours same food food colours తోటి జస్ట్ ఈ ఫోర్ కలర్స్ యూజ్ చేసి నేను ఈ త్రీ ఫోర్ ఇంకా green food colour five colours use చేసి నేను ఈ ఫోర్ కలర్స్ యూజ్ చేసి నేను డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ట్రై చేస్తాను. కలర్స్ ఏ ఏ షేడ్స్ వస్తాయో చూద్దాం మనము. స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు. మధ్యలో స్కిప్ చేస్తే మాత్రం కలర్స్ ఏవి ఎంత యూజ్ చేస్తున్నాం ఏ కలర్ అనేది అర్థం కాదు. సో ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. జస్ట్ ఒక ఫిఫ్టీ రూపీస్ తోటి అయితే మనకి ఎంత క్వాంటిటీలో కలర్స్ కావాలంటే అన్ని కలర్స్ అంత క్వాంటిటీలో చేసుకోవచ్చు. మనమైతే ఎవ్రీ ఇయర్ అట్లీస్ట్ ఒక త్రీ టు ఫోర్ హండ్రెడ్ అయినా ఖర్చు పెడతాం. కానీ ఈ ఇయర్ అయితే జస్ట్ ఫిఫ్టీ రూపీస్ తోటి ఎంత క్వాంటిటీలో అయినా ఎన్ని కలర్స్ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో అయితే ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ముందే జల్లెడతోటి ఇసుకంతా జల్లెడ పట్టుకొని పెట్టుకోండి. ఎందుకంటే డైరెక్ట్ అట్లే తీసుకుంటే కూడా కొంచెం దొడ్డుగా ఉంటుంది, కొంచెం లావుగా కొంచెం సన్నగా ఉంటుంది. ఇట్లయితే మనకు ముగ్గేసుకోవడానికి ఈజీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా స్మూత్గా ముందే జల్లించుకొని అయితే పెట్టుకోండి ఇసుకంతా. నేను ఇప్పుడు కొంచెం కొంచెం ఇసుక తీసుకొని ఫుడ్ కలర్ యాడ్ చేసి కలర్స్ అయితే మిక్స్ చేసి చూద్దాం. కలర్ అంతే కొంచెం అంత ఇసుక. ఇందులో అయితే ఫస్ట్ రెడ్ కలర్ తీసుకుంటున్నా. ఇందులో అయితే నేను ఫస్ట్ రెడ్ కలర్ తీసుకుంటున్నా. ఈ స్పూన్ చిన్న స్పూన్ తోటి వన్ స్పూన్ తీసుకుంటున్నా. మంచిగా కలుపుకోండి, కలుపుకొని పెట్టుకోండి. ఇట్లా డ్రై అయితే మంచిగా కలర్స్ అనేవి మంచిగా కనిపిస్తాయి. ఇవి డ్రై అయిన తర్వాత చూపిస్తాను. నేనైతే ముందే ఏవి అంటే నేను ఇంతకుముందు వీడియోలో అయితే ముందే ఒకసారి అన్ని కలిపి పెట్టుకొని డ్రై అయిన తర్వాత ఎలా ఉంటాయో ముందే చూపించాను కదా. అయితే నేను ముందే కలిపి పెట్టుకోలేదు ఇవి, నేనైతే ఏం చేయలేదు. ఇదైతే డ్రై అయిన తర్వాత మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇప్పుడు ఇంకొంచెం ఇసుక తీసుకొని ఇందులోకి
Red.
half spoon red colour, half spoon yellow colour రెండు మిక్స్ చేసుకుందాం. ఇది ఏ కలర్ ఫామ్ అవుతుందో చూద్దాం.
నెక్స్ట్ అయితే ఇప్పుడు ఈ పేపర్లోనే కలిపేసుకుందాం. ఎల్లో ఇప్పుడు వన్ స్పూను ఎల్లో వేసుకుందాం. కొంచెం ఇసుక తీసుకుందాం. ఇసుకలోకి one spoon green colour, green food colour. కొంచెం half yellow colour, Ujala half yellow, half spoon వేస్తున్నా. Green one one spoon. ఇది ఏం కలర్ ఫామ్ అవుతుందో చూద్దాం. Green one spoon, orange one spoon.
Wow.
చూసారుగా, ఇదే ప్రాసెస్లో నేను ఫైవ్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో ట్రై చేసా. అవన్నీ ఫైనల్గా ఏ కలర్ వచ్చాయో డ్రై అయిన తర్వాత చూడండి. చూసారు కదా ఎన్ని కలర్స్, ఒక్కొక్కటి ఒక్కో షేడ్లా కనిపిస్తున్నాయి. ఇసుకలో ఫుడ్ కలర్స్ యూజ్ చేసి ఎన్ని కలర్స్ ప్రిపేర్ చేసాము. కాకపోతే ఈ కలర్స్ అన్నీ ఎక్స్పెక్ట్ చేసినంత డార్క్ కలర్స్ అయితే రాలేదు. పాయింట్ అయిపోయినా నేనైతే చాలా. ఇవన్నీ ఏ ఏ కలర్స్ ఎంత క్వాంటిటీలో మిక్స్ చేస్తే ఏ ఏ షేడ్లో చూపిస్తాను నేను.
కొంచెం లైట్ కలర్స్ అయితే బెటరు, డార్క్ కలర్స్ అయితే మనం బయట తీసుకోవడం బెటరు. లేకపోతే వేరే డిఫరెంట్గా రవ్వతోటో లేకపోతే ఇడ్లీ రవ్వతోటో అట్లనైనా మనం ఇంట్లో వాటితోటి ట్రై చేస్తే బెటరు. కానీ దీంట్లో మాత్రం ఇసుకలో మాత్రం మిక్స్ చేయకండి, మీరే డిసప్పాయింట్ అవుతారు. నేను ముందే నేమ్స్ రాసి పెట్టుకున్నాను కదా పేపర్స్ పైన డ్రై చేసేటప్పుడే. ఇప్పుడు అవన్నీ నేమ్స్తో సహా మీకు చూపిస్తా ఏమేమి కలర్స్ వచ్చాయో. ఇట్లా ఉన్నాయి కలర్స్. ముందే మనం వాటర్ కలిపి పెట్టుకున్నాం కదా ఫుడ్ కలరు, అప్పుడు ఎంత పచ్చిగా ఉండే వెట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు డ్రై అయిన తర్వాత ఇట్లా ఉన్నాయి కలర్స్. కలర్స్ ఉన్నాయో చూడండి, ఒక్కొక్క కలర్ ఒక్కొక్క షేడ్. గ్రీన్లోనే ఎన్ని షేడ్స్ ఉన్నాయో. ఇది రెడ్ కలరు, ఇది ఆరెంజ్, ఇది ఉజాలా కలిపిండి ఈ షేడ్స్, ఇది బ్లాక్, ఇది ఎల్లో. ఇవన్నీ red colour food colour use చేసినవి ఇవన్నీ. ఇవి కొంచెం ఎక్కువ one spoon food colour use చేస్తే ఇట్లా ఉంది కలరు. ఇది హాఫ్ స్పూన్ యూజ్ చేస్తే ఇట్లా ఉంది. ఇందులో yellow colour, red colour, yellow colour mix చేస్తే ఇట్లా వచ్చింది. ఇది orange colour, one spoon orange colour, ఇది హాఫ్ స్పూను, ఇది ఇందులో ఎల్లో మిక్స్ చేసి ఇట్లా వచ్చింది కలర్. ఇది green food colour one spoon, ఇది హాఫ్ స్పూను, ఇది ఇందులో గ్రీన్ ఎల్లో మిక్స్ చేసి ఈ కలర్ వచ్చింది. ఇది ఎల్లో, ఇది ఎల్లో ఫుడ్ కలరు, ఇది half spoon yellow food colour use చేసి ఇట్లా వచ్చింది. ఇది ఉజాలా, ఇది ఉజాలా ఓన్లీ ఉజాలా ఒక్కటే మిక్స్ చేసి ఇసుకలో ఈ కలర్ వచ్చింది. ఇందులో ఇది ఏం colour,
Ujala black,
Ujala green, Ujala green use చేసి ఈ కలర్ వచ్చింది. ఇది
red
ఇది red Ujala, red Ujala use చేస్తే ఈ కలర్ వచ్చింది.
Ujala.
ఇది green orange, green orange use చేస్తే ఈ షేడ్ వచ్చింది. ఇది ఓన్లీ కుంకుమ, కుంకుమ కూడా కలిపినా కదా, ఇది ఓన్లీ కుంకుమ కలిపితే ఈ షేడ్ వచ్చింది. ఇది green red, green red use చేస్తే ఈ కలర్ వచ్చింది. ఉజాలా ఆరెంజ్, ఉజాలా ఆరెంజ్ కలిపితే ఈ షేడ్ వచ్చింది. ఇది ఎల్లో ఉజాలా, ఇక్కడ ఉన్న ఎల్లో ఉజాలా కలిపితే ఈ షేడ్ వచ్చింది. ఈ బ్లాక్ కలర్ కోసం నేను యాక్రిలిక్ వాటర్ కలర్స్ ఉంటాయి కదా, యాక్రిలిక్ బ్లాక్ కలర్ యూజ్ చేసిన ఈ బ్లాక్ కలర్ కోసం. ఇదైతే ఇందులోనే నేను కుంకుమలోనే కుంకుమ రెడ్ ఫుడ్ కలర్ కలిపితే ఈ షేడ్ వచ్చింది. చూడండి ఇన్ని షేడ్స్ ఉన్నాయి. ఇన్ని షేడ్స్లో కొన్ని నేమ్స్ కూడా తెలియదు నాకు. ఈ నేమ్ తెలియదు, ఈ కలర్ నేమ్ తెలీదు. ఇది కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది. ఇది కూడా, ఇది కొంచెం మెరూన్, ఇది కొంచెం మెరూన్ కలర్లో ఉంది. గ్రీన్స్లో గ్రీన్లో మాత్రం ఈ ఫోర్ షేడ్స్ వచ్చినాయి. రెడ్లో, రెడ్ కూడా అంత కరెక్ట్ రెడ్లో అయితే లేదు, కొంచెం లైట్గానే ఉంది. దీనికంటే కుంకుమ కలిపిందే కొంచెం బెటర్ ఉంది కలరు.
ఇది ఆరెంజ్, కానీ ఇదంతా ఆరెంజ్ కలర్లో లేదు కొంచెం. నేనైతే నా వైపు నుండి నేను చేసే సజెషన్ ఏంటంటే ఇసుకలో అయితే కలర్స్ అయితే ట్రై చేయకండి. పండుగకి ఇసుకతోటి మిక్స్ చేసి కలర్స్ ప్రిపేర్ చేసుకొని ముగ్గేసుకుందామని ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే మాత్రం మీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఫ్లాప్ అయిపోతాయి. ఆ రోజైతే చాలా డిసప్పాయింట్ అవుతారు. మనం ఎక్స్పెక్టేషన్ చేసినంత డార్క్ కలర్స్ అయితే లేవు. నేనైతే వద్దనే చెప్తా, ఎవరు ఇసుకలో అయితే కలిపి ట్రై చేయకండి. దీని బదులు బియ్యం రవ్వ అయినా, ఇడ్లీ రవ్వ అయినా, ఇంకా బియ్యంతో అయినా సరే, లేకపోతే ముగ్గుతోటి అయినా సరే, రాయి ముగ్గు ఉంటుంది కదా, రాయి ముగ్గుతో ట్రై చేసినా కానీ చాలా బాగా వస్తాయి. ముగ్గుతోటి అయినా సరే కానీ అట్లా ట్రై చేసి అట్లనే ఒకసారి వాటి వాటిలో మిక్స్ చేసుకొని వేసుకోండి. కానీ ఇసుకలో మాత్రం అస్సలు ట్రై చేయకండి. ఎంత ఫుడ్ కలర్ కలిపినా కానీ అసలు డార్క్ కలర్సే రాలేదు, అన్నీ లైట్ కలర్స్ వచ్చినాయి. మనం ఏ వేరే ఏ ఫుడ్ కలర్స్ మిక్స్ చేసినా, టూ టూ మిక్స్ చేసినా కానీ అసలు డిఫరెంట్ షేడ్స్ వచ్చినాయి, అసలు సంబంధమే లేదు. ఏం కలర్స్ అయితే లైట్ కలర్స్ వచ్చినాయి, అంత అట్రాక్షన్ కూడా అనిపించట్లేదు. ఎవరు అయితే ఇసుకతోటి ట్రై చేయకండి.
ఇది నేను నేను ట్రై చేసిన దానికి వచ్చిన రిజల్ట్ని బట్టి చెప్తున్నాను. ఈ కలర్స్ అన్నీ అనవసరంగా పడేయడం ఎందుకు, వేస్ట్ చేయడం. వీటితోటే నేను ఇంకొక rangoli ముగ్గు వేసి చూపిస్తాను. అది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీ ఒపీనియన్ ఏందో లైక్ చేసి కామెంట్ చేయండి.